హాయ్ అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఫంక్షన్ స్టైల్లో ఆలూ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం పప్పుచారులోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలనో చూసేద్దాం పదండి. ముందుగా ఆలు తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఆలుని మూడు తీసుకున్నాను. ఆలు అంటే బంగాళదుంప అండి. ఇక్కడ ఆలూకి కంప్లీట్గా తొక్క తీసేసి ఆలూని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా పెద్ద ముక్కలు అంటే మీడియం సైజుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే షేప్లో కట్ చేసుకోవాలని ఏమీ లేదండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆలు మునిగేటట్టుగా వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని నాలుగైదు నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలండి. దగ్గరే ఉండి ఉడికించుకోండి, లేకుంటే మెత్తబడిపోతాయి. ఈ ఆలూని కనీసం సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఉడికించుకోకూడదు. తర్వాత ఆలూని ఇలా స్ట్రైనర్తో తీసేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి, డ్రైగా ఉండాలి. తర్వాత ఒక నిమ్మకాయలో సగం కట్ చేసి నిమ్మరసాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఒక నిమ్మకాయ పూర్తిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. మనం ముందుగానే వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత ధనియాల పౌడర్ ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లవర్ త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే one tablespoon rice powder కూడా వేసుకోవాలి. రైస్ పౌడర్ వేసుకోవటం వల్ల క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిని వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చివరిగా పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇది ఖచ్చితంగా వేసుకోవాలండి. మిరియాల పౌడర్ వేయటం వలన టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని మసాలాలు వేసిన తర్వాత చేత్తో కాకుండా ఇలా ఒకసారి కలుపుకొని ఇక్కడ నేను కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మసాలా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. అంటే టీ గ్లాస్తో సగం వరకు వాటర్ని తీసుకొని నేను యాడ్ చేసుకొని కలుపుకుంటున్నానండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకొని మరీ జారుగా కలుపుకోకూడదండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆలు ఫ్రై చక్కగా వస్తాయి. సో ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కడాయి తీసుకొని కడాయిలో డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆలుని వేసుకోవాలి. ఈ ఆలుని మొత్తం ఒకసారిలాగా వేసుకోకుండా ఇలా విడివిడిగా వేసుకోవాలండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఆలు మొత్తం ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఫ్రై అవుతుందన్నమాట.
సో ఆలు వేసిన వెంటనే కలపకూడదండి. ఒక నిమిషం లేదా అర నిమిషం ఆగిన తర్వాత ఇటు అటుగా రెండు సైడ్లు కలుపుకోవాలి. వీటిని ఒక్క రెండు నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఈ ఆలూ ఫ్రై ఇంకా బాగా క్రిస్పీగా రావాలంటే మనము రెండు సార్లు ఫ్రై చేస్తేనే చాలా క్రిస్పీగా వస్తాయండి. అందుకే ఈ ఆలు అంతా ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత రెండో వాయి కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా చూపిస్తున్న విధంగా విడివిడిగా వేసుకుంటే సరిపోతుంది. సో మన దగ్గర కలుపుకున్న ఆలూని ఎంత క్వాంటిటీ ఉందో అలా మొత్తంగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అన్ని ఆలూని ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అదే ఆయిల్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆలూని మరలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోనే కొంచెం కరివేపాకును వేసుకోవాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలను కరివేపాకును వేయటం వలన మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా పచ్చిమిరపకాయలు ఫ్రై చేయటం వలన మనం ఆలు తినేటప్పుడు నంచుకొని తింటాం కదా పచ్చిమిరపకాయలు, అవి కారంగా అనిపించదండి. సో ఆలు తినేటప్పుడు పచ్చిమిరపకాయ నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఫైనల్గా వేయించుకొని ఇలా క్రిస్పీగా తయారైన తర్వాత ఇలా ఆలు మొత్తాన్ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న ఆలూని ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే అండి. ఇలా చేసుకొని ఆలూ ఫ్రైని తినే కొద్దీ తినాలనిపించేలాగా ఉంటాయండి, అంత బాగుంటాయన్నమాట. మీరు కావాలంటే చాట్ మసాలా ఇలా పైన చల్లుకునైనా తినేయచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదండి ఈ ఆలూ ఫ్రై ఎలా చేయాలో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీ ఫ్యామిలీతో తిని ఎంజాయ్ చేయండి.